Taste Daily. Taste the Daily.
బీఆర్ఎస్ self goal వేసుకుంటోందా? గట్టి వాదనలతో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అవకాశాన్ని చేజేతులారా వదులుకుంటోందా? ప్రస్తుతం తీసుకున్న నిర్ణయాన్ని బేస్ చేసుకుని రేపు కాంగ్రెస్ రివర్స్ అటాక్ చేసే అవకాశం ఉందా? ఏ స్టాండ్ గులాబీ పార్టీకి బెడిసి కొడుతుందన్న చర్చలు మొదలయ్యాయి. ఏంటా వ్యవహారం?
Telangana అసెంబ్లీ శీతాకాల సమావేశాలు హాట్ హాట్గా జరుగుతున్నాయి. తొలి రోజు సభకు జస్ట్ ఇలా వచ్చి అలా వెళ్లిన ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ ఇక ఆ తర్వాత సమావేశాలకు దూరంగా ఉన్నారు. అయితే యథావిధిగా కేసీఆర్ మాత్రమే దూరంగా ఉంటారు. పార్టీ ఎమ్మెల్యేలంతా సెషన్కు హాజరవుతారన్న అంచనాలను తల్లకిందులు చేస్తూ కీలకమైన నిర్ణయం తీసుకుంది బీఆర్ఎస్. సభలో తమని కించపరుస్తూ మాట్లాడుతున్నా సరే సీఎంని విమర్శించకూడదని చెబుతున్నారనే కారణంతో ఈ విడత అసెంబ్లీ సమావేశాలు మొత్తాన్ని బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు గులాబీ ఎమ్మెల్యేలు. ఇక్కడే కొత్త అనుమానాలు, సరికొత్త ప్రశ్నలు వస్తున్నాయి విశ్లేషకులకు. గతంలో ఎప్పుడైనా సరే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించండి, చర్చించాల్సిన ప్రభుత్వాన్ని నిలబెట్టి కడిగేయాల్సిన అంశాలు చాలానే ఉన్నాయంటూ బస్తిమే సవాల్ అన్నట్లుగా ఉండేది బీఆర్ఎస్ వ్యవహారం. అంతకుముందు అలా స్పెషల్ డిమాండ్స్ పెట్టి ఢీ అంటే ఢీ అన్నట్లుగా ఉన్న పార్టీ తీరా ఇప్పుడు మాత్రం సమావేశాలు జరుగుతుండగానే బహిష్కరించి వెళ్లిపోవడం వెనక కారణాలేంటన్న ప్రశ్నలొస్తున్నాయి. ప్రతిపక్షం నిర్ణయంతో ఈ సమావేశాలకి ప్రధాన ఎజెండాగా ఉన్న నదీ జలాల పంపిణీ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నీటి కేటాయింపుల లాంటి చర్చల్లో బీఆర్ఎస్ పాత్ర లేకుండా అయిపోతోంది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు నీటి కేటాయింపుల్లో రాజీపడి అధికార కాంగ్రెస్ పార్టీ Telangana కు అన్యాయం చేస్తోందంటూ ఇటీవల తీవ్రస్థాయిలో విరుచుకుపడుతోంది బీఆర్ఎస్. అందుకు సంబంధించిన బలమైన ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని, అసెంబ్లీ వేదికగా వాటిని బయట పెడతామని కూడా చెప్పారు ప్రతిపక్ష నాయకులు. తీరా ఇప్పుడు అవకాశం వచ్చాక ఇలా సమావేశాలను బహిష్కరించి సెల్ఫ్ గోల్ వేసుకున్నారా అన్న చర్చలు నడుస్తున్నాయి. ప్రభుత్వ వాదనను అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వినిపించారు. ఆ తర్వాత ప్రసంగ రూపంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫుల్ పిక్చర్ ఇచ్చేశారు. ఇలా అధికార పక్షం అంత వివరంగా మాట్లాడినా ప్రతిపక్షం మాత్రం సభలో తన వర్షన్ చెప్పకుండా సైడ్ అయిపోవడంపై అనుమానాలు పెరుగుతున్నాయని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. గట్టిగా మాట్లాడాల్సిన విపక్షం సమావేశాలను ఎందుకు బహిష్కరించింది అన్నది బిగ్ క్వశ్చన్. పార్టీ తరపున మాజీ మంత్రి హరీష్ రావు Telangana భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి వివరించినా అది పార్టీ వ్యవహారంగానే మిగిలిపోయింది తప్ప అసెంబ్లీలో రికార్డుల్లోకి వెళ్లదు. అదే వర్షన్ని సభలో గట్టిగా వినిపించుంటే ఆన్ రికార్డు ఉండేదని, జనంలోకి వెళ్లడానికైనా రేపు ప్రభుత్వాన్ని నిలదీయడానికైనా వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఏడాదిగా మూసీ సుందరీకరణ ప్రాజెక్టు పేరుతో ప్రభుత్వం అవినీతికి పాల్పడుతోందని ఆరోపిస్తోంది బీఆర్ఎస్. ఆ దిశలో అడపాదడపా ఆందోళనలు కూడా జరిగాయి. కానీ ఇదే అంశంపై అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో జరిగిన చర్చకు బీఆర్ఎస్ బంకొట్టింది. మరోవైపు హిల్ట్ పాలసీ గురించి ఇటీవల మాట్లాడుతున్నారు విపక్ష నాయకులు. అందులో ప్రభుత్వం 5 లక్షల కోట్ల అవినీతి చేయబోతోందని, దాన్ని మేం బయటపెట్టామని చెప్పుకున్నారు గులాబీ లీడర్స్. కానీ ఇదే అంశంపై అసెంబ్లీలో చర్చ జరిగే సమయానికి ఆ పార్టీ ఎమ్మెల్యేలు లేకపోవడంతో మాట్లాడే ఛాన్స్ మిస్ అయింది. ఇక జీహెచ్ఎంసీ పునర్విభజనపై కూడా తన వాదనను చెప్పుకోలేకపోయింది బీఆర్ఎస్. ఇలాంటి చాలా కీలక అంశాలపై ప్రతిపక్షం మాట్లాడలేకపోవడంపై ఆ పార్టీ శ్రేణుల్లో కూడా చర్చ జరుగుతోందట. ఇలాంటి టైంలో మన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉంటే బాగుండేది కదా అన్నది క్యాడర్ అభిప్రాయంగా తెలుస్తోంది. బయట ఎన్ని నిరసనలు, ఆందోళనలు చేసినా, ఎంతగా మాట్లాడినా అసెంబ్లీ వేదికగా తమ వాణి వినిపిస్తే ఆ లెక్క వేరు, దాని రీచ్ వేరుగా ఉంటుందన్నది విస్తృత అభిప్రాయం. బయట మీడియా సమావేశాల్లో, పార్టీ సభల్లో ఎక్కడ మాట్లాడినా ఎదురుగా అధికారపక్షం ఉండదు కాబట్టి సమాధానం చెప్పే అవకాశం ఉండదు. కానీ అదే అసెంబ్లీలో అధికారపక్షం ముందు ఈ సమస్యలన్నీ లేవనెత్తితే దానికి సమాధానంతో పాటు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది కదా. ఆ అవకాశాన్ని మనోళ్లు ఎందుకు మిస్ చేసుకుంటున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి గులాబీ సర్కిల్స్లో. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఏ అంశాల మీదైతే ఆరోపణలు చేస్తోందో సరిగ్గా అవే ఇప్పుడు సభలో చర్చకొస్తున్నాయి. కానీ ఈ టైంలో ప్రధాన ప్రతిపక్షం లేకపోవడంతో ఎంఐఎం, బీజేపీ, సిపిఐ ఎమ్మెల్యేలు తమ వాదనను వినిపిస్తున్నారు. ఇలాంటి టైంలో సభలో లేకుండా పోవడం కాంగ్రెస్కి కూడా అడ్వాంటేజ్ అవుతుందని, సభలో చర్చించమంటే వాళ్లు పారిపోయారంటూ రేపటి రోజున కార్నర్ చేసే అవకాశం ఉందని బీఆర్ఎస్ క్యాడరే మాట్లాడుకుంటుందట. ఒక రకంగా ఇది సెల్ఫ్ గోలేనా అన్న చర్చలు నడుస్తున్నాయి Telangana పొలిటికల్ సర్కిల్స్లో.